ఓజీ రిలీజ్ కు ముందే రికార్డులు సృష్టించింది. పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలవబోతుంది. తెలుగులో ఈ ఏడాది బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన చిత్రంగా నిలిచిపోనుంది. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే 100 కోట్ల కలెక్షన్స్ మార్క్ టచ్ చేసిన ఈ చిత్రం భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకొచ్చేసింది. గురువారం ప్రపంచ వ్యాప్తంగా విడుదలవుతుండగా బుధవారం రాత్రే తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున పెయిడ్ ప్రీమియర్ షోలు వేశారు. ఒక్క నైజాంలోనే 366 షోలు పడ్డాయి. ముందు నుంచే హైప్ ఉండడంతో జనాలు థియేటర్లకు పోటెత్తారు. ప్రీమియర్ల నుంచి టాక్ బయటకు వచ్చింది. సినిమా చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియా వేదికగా తమ రివ్యూలు పోస్ట్ చేస్తున్నారు. ట్విట్టర్ లో కనిపిస్తున్న పోస్టుల ప్రకారం ప్రభాస్, శివానంద్, పవన్ కళ్యాణ్ లకు సుజిత్ thanks చెప్పే నోట్ తో ఓజీ సినిమా మొదలైంది. పవన్ టైటిల్ కార్డ్ ఫ్యాన్స్ ని ఆకట్టుకునేలా డిజైన్ చేశారు. ఎంట్రీ సీన్ తోనే ఓజాస్ గంభీరగా పవన్ ఊచకోత ప్రారంభించారు. ఇక ఓజీ ఫస్ట్ హాఫ్ సంతృప్తికరంగా ఉందని పాజిటివ్ పోస్టులు కనిపిస్తున్నాయి. మొదటి అర్ధభాగం ఒక టిపికల్ గ్యాంగ్స్టర్ డ్రామాగా నడిపించారని తెలుస్తోంది. పాత్రల పరిచయాలతో చాలా ఫ్లాట్ గా సాగిన సినిమా ఒక అద్భుతమైన హై వోల్టేజ్ సీక్వెన్స్ తో ఇంటర్వెల్ పడుతుంది. ఓజాస్ గంభీర పాత్రలో పవన్ కళ్యాణ్ అదరగొట్టాడని తెలుస్తోంది. ముఖ్యంగా ఇంట్రో, ఇంటర్వెల్ లో తన ఉనికిని చాటుకున్నారని అంటున్నారు. తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో సినిమాకి ప్రాణం పోశాడు. అయితే ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత ట్విట్టర్ లో కొన్ని నెగిటివ్ పోస్టులు కూడా కనిపించాయి. ఇప్పటి వరకు యావరేజ్ గా ఉందని, ఫ్యాన్స్ కి మాత్రం ఫుల్ స్టఫ్ ఇచ్చిందని అంటున్నారు. అభిమానులను పక్కన పెడితే ఇతరులకు ఎక్కకపోవచ్చని అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ పీక్ లో చూపించడంలో ఫ్యాన్ బాయ్ సుజిత్ డ్యూటీ చేశాడని, తమన్ మ్యూజిక్ చాలా పెద్ద ప్లస్ అవుతుందని ఇక పోస్టులు పెడుతున్నారు. ఇక ఫస్ట్ హాఫ్ లో పవన్ కళ్యాణ్ స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ ఉందని, మొత్తం కలిసి దాదాపు 20 నిమిషాలు మాత్రమే ఆయన కనిపించారని చెబుతున్నారు. తమన్ తన నేపథ్య సంగీతంతో బిల్డప్ చేశాడని, ఇంటర్వెల్ బ్లాక్ ఫైట్ మాస్ గా ఉందని అంటున్నారు. పవన్ కళ్యాణ్, ప్రియాంక మోహన్ జంట బాగోలేదని, ఇద్దరి మధ్య చాలా ఏజ్ గ్యాప్ ఉన్నట్లు స్క్రీన్ పై స్పష్టంగా కనిపిస్తోందని అంటున్నారు.